ఆ జట్టులో టాలెంట్కు కొదువలేదు, మ్యాచ్ విన్నర్లకు కొదువలేదు. టాప్ బౌలర్లు ఉన్నారు, మ్యాచ్ని ఒంటి చేత్తో మలుపు తిప్పే బ్యాటర్లు కూడా ఉన్నారు. కానీ ఏం లాభం, ఐసీసీ టోర్నమెంట్ గెలవాలన్న కల మాత్రం నెరవేరడం లేదు. ఆ జట్టుకు చోకర్స్ అనే ముద్రను పోగొట్టుకోవడానికి ఇంకెంత కాలం పడుతుందో, ఇంకెన్ని ఐసీసీ టోర్నమెంట్లు అవసరం పడతాయో. కీలక మ్యాచ్ల్లో ఒత్తిడికి గురవ్వడం, ఓటమి పాలవ్వడం ఆ జట్టుకు శాపంగా మారిపోయింది. తాజాగా సౌత్ ఆఫ్రికా సెమీఫైనల్లో న్యూజిలాండ్పై ఓడిపోయింది. దీంతో మరో చెత్త రికార్డును మూటగట్టుకుంది. ఐసీసీ వన్డే టోర్నమెంట్ సెమీఫైనల్స్లో 11 సార్లు అడుగుపెట్టిన సౌత్ ఆఫ్రికా జట్టు ఏకంగా 9 సార్లు ఓటమిని అందుకుంది. కేవలం ఒకే ఒక్క విజయాన్ని మాత్రమే ఖాతాలో వేసుకుంది. అది కూడా 1998 ఛాంపియన్స్ ట్రోఫీలో శ్రీలంకపై గెలిచింది. 1999 CWC ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్ టైగా నిలిచింది. గత 10 ఏళ్ల కాలంలో చూస్తే సౌత్ ఆఫ్రికా 2014 T20 world cup semifinal, 2015 ప్రపంచ కప్ సెమీఫైనల్, 2023 ప్రపంచ cup semifinal, 2024 T20 world cup final, 2025 champions trophy సెమీఫైనల్లో ఓడింది. ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలో తొలి ఎడిషన్లో 1998లో విజేతగా నిలిచిన సఫారీలు ఆ తర్వాత నుంచి విఫలమవుతూనే ఉన్నారు. 2000, 2002 ఛాంపియన్స్ ట్రోఫీ సీజన్లలో వరుసగా సెమీఫైనల్స్కు చేరుకున్న సౌత్ ఆఫ్రికా రెండుసార్లు ఓటమిని అందుకుంది. 2006, 2013తో పాటు ఇప్పుడు 2025 సెమీఫైనల్లోనూ ఓడిపోయింది. మొత్తంగా ఛాంపియన్స్ ట్రోఫీలో 6 సార్లు సెమీఫైనల్కు అర్హత సాధించిన సౌత్ ఆఫ్రికా 5 సార్లు ఓడిపోయింది. ఐసీసీ వన్డే ప్రపంచ కప్లోనూ సౌత్ ఆఫ్రికా ఇదే చెత్త ప్రదర్శన చేసింది. 1992లో సెమీఫైనల్స్లో ఇంగ్లాండ్పై, 1999లో ఆస్ట్రేలియాపై, 2007లో ఆస్ట్రేలియాపై, 2015లో న్యూజిలాండ్పై ఓటమిని అందుకుంది. 2023లో మరోసారి ఆస్ట్రేలియాపై పరాజయాన్ని అందుకుంది. ఐసీసీ ఈవెంట్లలో దక్షిణాఫ్రికా 2 సార్లు మాత్రమే ఫైనల్స్కు అర్హత సాధించింది. 1998 ఛాంపియన్స్ ట్రోఫీలో ఫైనల్స్కు చేరి విజయం సాధించిన సఫారీలు 2024 T20 world కప్లో భారత్పై ఓడారు. అందుకే సౌత్ ఆఫ్రికాను చోకర్స్ అని ట్రోల్ చేస్తూ ఉంటారు.